మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. దైవ జనాంగమా, కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని మనము విందాము. కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని విందాము. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనము చదువుదాము. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను.
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను.
నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. వారు
చదవబడిన వాక్యములు మనం పరిశీలించిన వారమైతే దేవాతి దేవుడు ఈరోజు వాక్యము ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. క్రొత్త నిబంధన కాలములలో ఉదయకాలము అనగా పగటి కాలమందు మూడు గంటల సమయమున సంఘమంతా కలిసి ప్రార్థన చేయుటకు ఏర్పాటు చేయబడిన దేవాలయమునకు వారు వెలుచున్నారు. బైబిల్ సెలవిస్తుంది, క్రొత్త నిబంధన కాలములలో యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన తరువాత పగటి కాలమందు మూడు గంటలకే ప్రార్థనలు జరిగేవని, ఆ ప్రార్థనలకు అనేకులు వచ్చినప్పుడు ఆ ప్రార్థనా స్థలములో ఒక కుంటివాడు, పుట్టినది మొదలుకొని నడవలేక ఉన్నవాడు, భిక్ష యాచన కొరకే ఒకరి చేత తీసుకొని రాబడుచు ప్రతి ఉదయకాల సమయమందు ఆ శృంగారపు దేవాలయము వద్ద కూర్చుని భిక్షయాచన జరిగించుకుంటున్నాడు. పేతురు యోహాను ఎప్పుడైతే ఆ ప్రాంతానికి వచ్చారో భిక్ష యాచన చేయుచున్న ఆ యొక్క కుంటివాడు వారి వైపు చేయి చాపినప్పుడు పేతురు యోహాను మాట అంటారు, మా దగ్గర వెండి బంగారం లేదు కానీ మా దగ్గర ఒకటి ఉంది, అది ఏమిటంటే స్వస్థత. నజరేయుడైన యేసు నామమున నీవు లేచి నడవమన్నప్పుడు బైబిల్ చెప్తుంది ఆ ఏడవ వచనములో, అతని కుడి చేయి పట్టుకోగానేనంట ఆ వ్యక్తిలో ఉన్న పాదములో మొదలుకొని చీళ్ళ మండలం వరకు బలాన్ని వచ్చి ఒక మూడు పనులు చేశాడట. ఏంటా పని అంటే, వాడు లేచాడు, వాడు నడిచాడు, అతడు ఆ దేవాలయములోనికి గంతులు వేసుకుంటూ వెళ్ళి దేవాలయములో నిలిచాడు. లేవాలి, నడవాలి, నిలవాలి. ఇదే సాదృశ్యంగా మనము ఆది కాండము ఏడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదివితే, నవాహు కాలములో ఉన్న జలప్రలయము రా వచ్చినప్పుడు దేవుడు భూమి మీదకి వర్షమును కురిపిస్తాను, ప్రచండమైన వర్షము రాబోతుంది నవాహు అని చెప్పినప్పుడు నవాహు తన బిడ్డలతో వాడను నిర్మించుకుంటాడు. నూట ఇరవై సంవత్సరాలు వాడను నిర్మిస్తూ సువార్త ప్రకటించినా ఎవ్వరూ వినలేదు, నవ్వుకున్నారు. కానీ రావాల్సిన సమయం వచ్చినప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆదికాండము ఏడవ అధ్యాయం పదిహేడవ వచనములో, ఆ జలప్రలయము నలభై దినముల భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేల చేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను.
ఆ జలప్రళయము జలములు విస్తరించి ఓడలను అది భూమి మీద నుండి పైకి లేచి
ఒకటి లేచింది. రెండవది జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచారు. ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనము. ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ అరారాతు కొండ మీద నిలిచి. ఓడ లేచింది, ఓడ నడిచింది, ఓడ నిలిచింది. క్రొత్త నిబంధన కాలములో కుంటివాడికి అనుభవం ఉంది. లేచాడు, నడిచాడు, నిలిచాడు. పాత నిబంధన కాలంలో ఓడ లేచింది, నడిచింది, నిలిచింది. ఏంటండి పాస్టర్ గారు మాకు ఏం చెప్పాలనుకుంటున్నారు అని అంటే, ఓడైనా వ్యక్తి అయినా ఒకే చోట ఉండడము, ఒకే చోట కదలకుండా ఒకే చోట ఆగిపోవడము అనేది దైవ చిత్తము కాదు. మనం ఎప్పుడు లేవాలో అప్పుడు లేవాలి, ఎప్పుడు నడవాలో అప్పుడు నడవాలి, ఎప్పుడు నిలవాలో మనం అప్పుడు నిలవాలి. ఇక్కడ ఓడైనా వ్యక్తి అయినా సంఘానికి సాదృశ్యంగా కనబడుతున్నాడు. సంఘము కొన్ని కార్యక్రమాలు వచ్చినప్పుడు లేవాలి, కొన్ని కార్యక్రమాల్లో నడవాలి, కొన్ని కార్యక్రమాల్లో నిలవాలి. అట్టి సహాయం చేసినప్పుడు జలప్రలయములో తప్పించబడినట్లు, అట్టి సహాయం చేసినప్పుడు ఆ కుంటివాడి ద్వారా దేవునికి మహిమొచ్చినట్లు మనము కూడా ఈ పనులు చేస్తేనంట ఈ ప్రాంతాన్ని కదిలించే వారముగాను, ప్రాంతపు దీవెనలను అందించే వారముగాను మన దేవుడు చేస్తాడట. ఈ మూడు విషయాల్లో మనం కొద్దిగా ఇంకొంచెం లోతైన అనుభవాల్లోనికి వెళ్దాం. ఒకటి, మనము లేవాలి. ఎందుకు లేవాలి? ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనములు మనం చదవగలిగితే, అక్కడ మనం ఏమై ఉన్నామో, ఎందుకు లేవాలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ఐదు పద్నాలుగు, అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయనతో ఆయన చెప్పుచున్నాడు.
మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు.
దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు సంఘము నిద్రమత్తులో ఉంది, తూలుతున్న మత్తులో ఉంది, సతికిల పడిపోయిన అనుభవాల్లో ఉన్నాయి. ఈరోజు చాలామంది సంఘాలలో నిద్రమత్తులు కలిగి ఉన్నారు. ఒకటి శారీర నిద్ర. చాలామంది చూడండి, ఎప్పుడు నిద్ర రాదు, కానీ అయ్యగారు వాక్యానికి నిలవగానే ఎక్కడ లేని మత్తు, ఎక్కడ లేని నిద్ర. ఏమండి, ఏమో పాస్టర్ గారు మందిరానికి వస్తేనే నిద్ర వస్తుంది అంటారు కొంతమంది. ఆలోచన చేయండి ప్రియులారా, ఇది సాతాను పని. బైబిల్ చెప్తుంది, మనిషి అనగా సంఘము నిద్రావస్థలో ఉంది. నిద్రావస్థ పాపానికి సాదృశ్యం. ఈరోజు సంఘము పాపములో పడి ఉంది. నిద్రపోతూ ఏమంటే నిద్రపోయేవాడిని లేపొచ్చు, కానీ నిద్ర నటించేవాడిని లేపలేము. ఈరోజు చాలామంది జీవితంలో నటిస్తున్నారు, చతికిల పడిపోతున్నారు. ఉదాహరణగా నిద్రించిన వారిలో కొంతమంది ఉన్నారు. పాత నిబంధన కాలంలో యోనా, దేవుడు నినివే పట్టణంలో ఉన్న లక్ష ఇరవై మూడు మందిని రక్షించాలని యోనాను పిలిచి, యోనా గ్రంథములో మనం చదువుకుంటే సెలవిస్తున్నాడు, యోనా నీవు నినివే పట్టణానికి వెళ్ళాలి అన్నప్పుడు యోనా నినివే పట్టణానికి భయపడి తార్షీషు పట్టణమునకు ఓడ ఉంటే టికెట్ తీసుకొని, ఆహా దేవుడే నాకు టికెట్ ఇప్పించాడు అని చెప్పి టికెట్ తీసుకొని వెతకగా ఓడ అమరమన అంటే అడుగు భాగమున చక్కగా బెడ్ దొరికిందంట, బల్ల. ఆ బల్ల మీద చక్కగా నిద్రపోతున్నాడు. ఓడ అస్తవ్యస్తమైపోతుంది. ఓడ వెళ్తున్న ప్రయాణంలో అనేకులు చంద్రవందరైపోతున్నారు. ఓడ నాయకుడు ఓడలో ఉన్న సరుకులన్నీ పడివేస్తున్నాడు. ఏ విధము చేతనైనా ఓడ పగలకూడదు, ఓడ ఇబ్బందికరంగా మారకూడదనే ఉద్దేశంతో సరుకులన్నీ తీసివేశాడు. అయినా ఓడ పరిస్థితి బాగోలేదు. వెంటనే ఓడ నాయకుడికి ఒక ఆలోచన వచ్చింది. ఎవరు దేవుణ్ణి వారు పూజించండి, ఎవరి దేవునికి వారు మొక్కుకోండి, ఓడ పరిస్థితి చూస్తే ఇబ్బందికరంగా ఉందని చెప్పి ప్రతి వారిని హెచ్చరిస్తున్నాడు. అయినప్పటికీ ఏమాత్రము యొక్క ఇబ్బంది కదలిక అనేది కనబడలా. కానీ విచిత్రం ఏంటంటే ఓడ నాయకుడు యోనా దగ్గరికి వచ్చి, ఓయి నిద్రపోతూ అందరూ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నువ్వు నిద్రిస్తున్నావా అని చెప్పి యోనాను లేపి ప్రార్థన చేయమని చెబుతూ, అయ్యా నీవెవరవు అని చీట్లు వేసినప్పుడు యోనా పేరు రావడం, నీవెవరు అని అడిగినప్పుడు నేను భూమిని ఆకాశమును కలగజేసిన దేవుని యొక్క సేవకునని చెప్పినప్పుడు అనేకులు భయపడతారు. కానీ బైబిల్ సెలవిస్తుంది, యోనా ఎప్పుడైతే లేచాడో, ఎప్పుడైతే తన ప్రవర్తన మార్చుకున్నాడో, ఎప్పుడైతే సముద్రంలో పడవేయబడ్డాడో, బైబిల్ చెబుతుంది సముద్రం ఏమైందంట, నెమ్మదించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కొత్తూరు గ్రామములో పాపములో పడి ఉన్న నీవు, పాప వసతిలో ఉన్న నీవు లేవాలి, పాపములో నుంచి బయటికి రావాలి. త్రాగుడు అనే దాంట్లో నుంచి, వ్యభిచారం అనే దాంట్లో నుంచి, వ్యసనము అనే వాటిలో నుంచి లేచినప్పుడు నీ ద్వారా నీ కుటుంబానికి కలుగుతున్న సమస్యలు చూడండి. కొంతమంది తాగుబోతుల కుటుంబానికి వెళ్ళి, అమ్మ మీ పరిస్థితి ఎలా ఉందంటే ఏం చెప్తామండి, తెచ్చింది తెచ్చినట్లు తాగేస్తున్నాడు, ఇల్లు గడవడం పరిస్థితి బాగోలేదు, అద్దె కట్టలేకపోతున్నాం, వసతులు ఇబ్బందిగా ఉన్నాయి, అయినప్పటికీ మూర్ఖుడండి, నీచుడండి, బలహీనుడండి, తాగుడు మట్టుగా మానట్లేదండి అంటూ చాలామంది సెలవిస్తూ ఉంటారు. కానీ ఆ ఒక్కడు సెట్ అయితే కుటుంబం అంతా కూడా సెట్ అయిపోతుంది. మనము ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని పాపాల వల్ల మన కుటుంబాలకు ఇబ్బంది, కొన్ని శాపాల వల్ల మన కుటుంబానికి ఇబ్బంది. బైబిల్ సెలవిస్తుంది, ఎవ్వరు ఎన్ని చేసినా ఓడ నెమ్మదించలేదు, సముద్రము నెమ్మదించలేదు. కానీ యోడ తన యొక్క నిద్రను మేలుకొని చేయవలసింది చేసినప్పుడు ఏం చేస్తాడో చూడండి. బైబిల్ చెప్తుంది, నిద్రించుచున్న నీవు మేలుకొని, నిద్రించిన మనమంట నిద్రలోంచి లేచి మృతులలోనున్న మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తుని మీద ప్రకాశించెను. మనం ఎక్కడున్నాము అంటే మృతుల్లో ఉన్నాం, చచ్చి బ్రతుకుతున్న అనుభవాల్లో ఉన్నాం, బలహీనమైన అనుభవాల్లో ఉన్నాం. నీవు లెగిస్తే దేవుని ప్రకాశత చూస్తావు, నీవు లెగిస్తే దేవుని వెలుగు చూస్తావు, నీవు లేవగానే దేవుడు నీ మీద ఉదయిస్తాడని బైబిల్ చెప్తుంది. అరవై యెషయా గ్రంథము మనం చదువుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అరవై అధ్యాయం మొదటి వచనము మనం చదువుకుంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము.
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము.
దేవునికి మహిమ కలుగునుగాక. మన జీవితంలో వెలుగు రావాలి అంటే లేవాలి. లేచినప్పుడే, సూర్యరశ్మి మన మీద పడినప్పుడే, మనలో వెలుగు ప్రకాశించబడినప్పుడే నూతన ఉత్సాహం వస్తుంది. చూడండి, నిద్రమత్తుగా ఎంతసేపు ఉన్నప్పటికీ బద్ధకం వస్తుంది. కానీ లేచి సూర్యుని ముందు నిలబడినప్పుడు ఒక చక్కటి ఉత్సాహము, సంతోషము, సమాధానం ఉంటుంది. కాబట్టి ఎక్కడ పడి ఉన్నావో నీవు గ్రహించి, ఏ పాపములో పడి ఉన్నావో నువ్వు గుర్తించి, పాపము నుండి ఈరోజు మనం ఏమవ్వాలి చెప్పండి? లేవాల్సిన వారమై ఉన్నాం. గమనించండి, కొన్నిసార్లు దేవుడు కొంతమందిని లేపాడు. మన ఉదాహరణకి గమనించిన వారి మీద క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా ఇరవయో అధ్యాయం మనం చదువుకుంటే అపోస్తుల కార్యములు చూడండి. అపోస్తుల కార్య గ్రంథములో ఇరవయో అధ్యాయములో ఆ ప్రాంతం అంతా దీపాలు పెట్టున్నాయంట. ఏడో వచనం కాడి నుంచి మీరు ఇంటికి లాగా చదువుకుంటే ఏమంటే, పౌలు గారు ఒక ప్రాంతానికి వచ్చి బల్లారాధన ఇచ్చి ఒక మేడ గదిలో ఆయన వాక్యం చెబుతూ ఉంటే ఇరవయో అధ్యాయం ఎనిమిదో వచనం కాడి నుంచి, మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను. అక్కడ ఐతుకు అనే ఒక యవనస్తుడు కిటికీలో కూర్చొని గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్ర భారమున జోగి మూడవ అంతస్తు నుండి కింద నుండి కింద పడి చనిపోయి ఎత్తబడెను. అంతటా పౌలు కిందకి వెళ్ళి అతని మీద పడి కౌగులించుకుని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలోనే ఉన్నదని వారితో చెప్పెను. అతడు మరలా పైకి తెచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారముగా సంభాషించి బయలుదేరాడు. ఐతుకు అనే వ్యక్తిలాగా ఈరోజు చాలామంది పాపములో ఉండడం వల్ల ఏమండి, ఎక్కడైనా కూర్చుంటే కుర్చీలో కూర్చుంటారు, కిటికీలో కూర్చుంటారా? ఈ వ్యక్తి కిటికీ దగ్గర కూర్చోవడం, ఆ కిటికీలో నుంచి అతడంట నిద్ర భారం వల్ల జోగి కింద పడ్డాడంట. పడిన వ్యక్తిని దేవుడు అనగా పౌలు గారు ఏం చేశారంటే లేపాడు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి ఘనత, దేవునికి మహిమ ఎప్పుడు వస్తుంది అంటే ఒక వ్యక్తి లేచినప్పుడు. ఎక్కడున్నావో నాకు తెలియదు, ఏ పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు, ఏ పాపంలో ఉన్నావో నాకు తెలియదు. నువ్వు ఒక్కడు సెట్ అయితే నీ ఫ్యామిలీ సెట్ అవుతుంది. నువ్వు ఒక్కడు సెట్ అయితే నీ జీవితం సెట్ అవుతుంది. ఈరోజు కొంతమంది జీవితాలు ఒక వ్యక్తి యొక్క పాపం మీద ఏమండి ఉండడం చేత ఇల్లు గొల్ల ఒళ్ళు గొల్ల అయిపోయి కుటుంబం ఏమైపోతుంది, అస్తవ్యస్తం అయిపోతుంది. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మొదటి అనుభవం క్రైస్తవుడు ఏ పాపములో పడి ఉన్నాడో ఆ పాపాన్ని గుర్తించి ఇక్కడి నుంచి నేను లేవాలి అని ఒక తీర్మానం కలిగి ఉండాలి. మనం చదువుకున్నాము, ఆ రోజు కుంటివాడు పౌలు చెయ్యందించినప్పుడు లేవడానికి ప్రయత్నించాడు. ఓడ నూట ఇరవై సంవత్సరాలు చతికిల పడిపోయింది. ఓడ ఒకరిని లేపితే లెగిసేది కాదు. కానీ దేవుడు ఓడకు కూడా ఒక సమయాన్ని ఇచ్చాడు. అబ్బాయి, ఇన్ని సంవత్సరాలు వర్షం లేని ప్రాంతానికి వర్షాన్ని ఇస్తున్నాను, కాబట్టి అనేకులు రక్షించాలి అంటే నువ్వు లేవాలి. చూడండి, గమనించండి, నీళ్లు ప్రవాహము భూమి మీదకి వచ్చినాయి. ఆ ఓడకి సరిపడా నీళ్ళు అందిని. వెంటనే ఏం చేసింది ఓడ? చక్కగా లేచి తన పని తాను చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆ ప్రా యొక్క ఓడలో ఉన్న వాళ్ళందరినీ రక్షించింది. నిజమే, ఒకే ఒక మాట చెప్తున్నాను, మనం లెగిస్తే మన కుటుంబాన్ని రక్షించుకుంటాం, మనం లెగిస్తే మన కుటుంబాన్ని కట్టుకోగలుగుతాం. ఈరోజు చాలామంది పాపములో కూరికిపోతున్నారు, మునిగిపోతున్నారు, కుటుంబాన్ని కూడా ముంచేస్తున్నారు. యోనా లేచాడు, సముద్రంలో ఉన్న వాళ్ళందరికీ నెమ్మదినిచ్చాడు. ఐదుకు లేచాడు, సంఘానికి మహిమ తెచ్చాడు, దేవునికి ఘనత తెచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇగో ఇలా భక్తులు లేచినట్లు నడిచినట్లు మనము కూడా లేవలసిన వాటిలో నుంచి లేవలసిన వారమే ఉన్నాం. ఇక రెండవది నడవాలి. ఈరోజు చాలామంది కూర్చుండిపోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనములో, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. మూడు చోట్ల ఉన్నాయి. అక్కడ కూడా నిలిచేది ఒకటి ఉంది, నడిచేది ఒకటి ఉంది, కూర్చునేది ఒకటి ఉంది.
మనం ఎక్కడ నిలవాలో తెలియాలి, ఎక్కడ కూర్చోవాలో తెలియాలి, ఎలా నడవాలో మనకు తెలియాలి. దేవుళ్ళో నడవాలి, దైవత్వంలో నడవాలి, పరిశుద్ధతలో మనం నడవలసిన వారమై ఉన్నామని బైబిల్ సెలవిస్తుంది. ఈరోజు నీవు చాలామంది జీవితంలో ప్రియులారా నడవడము చేత కావట్లేదు. నడవడము మనము నేర్చుకోవాలి. చూడండి, కొంతమంది ఎలా నడుస్తున్నారు బైబిల్ గ్రంథంలో చూద్దాము. యెషయా గ్రంథము యెషయా గ్రంథము మూడో అధ్యాయము పదహారవ వచనం. మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్లై మెడ చాచి నడుచుచు, ఓరచూపులు చూచుచు, కులుకుచూ నడుచుచు తమ కాళ్ళ గజ్జలు మోగించుచున్నారు. ఎలా ఉన్నారంటే గర్విష్ఠురాండ్లై చాలా మంది కులుకుతూ నడుస్తున్నారు. క్యాట్ వాక్, వాళ్ళు నడక చూసారా? క్యాట్ వాక్ అంట. కులుకుతూ నడుస్తూ గర్విష్టంగా నడుస్తున్నారు. మనం ఎలా నడవాలి? ఆది కాండము పదిహేడో అధ్యాయం మొదటి వచనములో దేవుడు ఎలా నడవమంటున్నాడు చూడండి. ఆది కాండము పదిహేడో అధ్యాయము మొదటి వచనము.
అబ్రహాము తొంభై తొమ్మిది ఏళ్ళ
అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము.
యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము.
నిందలేని నడక, పాపము లేని నడక. గమనించండి, ఈరోజు చూడండి, పిల్లలు నడిచినప్పుడు, నడక నేర్చినప్పుడు అరుసులేసి మరీ నడిపిస్తారా? నడుస్తున్నాడు పిల్లోడు అనగానే మేనమామ ఏం చేస్తాడంటే అరుసులు తెస్తాడు, అరుసుల మీద నడిపిస్తాడు. ఎందుకంటే మొదటి నడకే ప్రవర్తన చూపిస్తుంది. మన నడకే నడవడిక అంటారు దాన్ని. చూడండి, దేవుడు అబ్రహాముతో ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఎందుకని? ఎందుకనంటే అబ్రహాము జీవితంలో కొన్ని తప్పటడుగులు వేశాడు. మీరు ఆది కాండం పదహారో అధ్యాయం పదహారో వచనం చదవండి. హాగరు అబ్రహామునకు ఇష్మాయేలును కనినప్పుడు అబ్రహాము ఎనభై ఆరు ఏండ్ల వాడు. ఎన్ని సంవత్సరాలు అండి అబ్రహాముకు అప్పుడు? హాగర్తో ఉన్నప్పుడు, పాపములో ఉన్నప్పుడు, తన భార్య ఏదో వెళ్ళమని అన్నప్పుడు, ఏమండి, ఒక పనిగత్తు దగ్గరికి వెళ్ళి వ్యభిచారం అనేది చేసినప్పుడు అతని వయసు ఎనభై ఆరు సంవత్సరాలు. ఇష్మాయేలు పుట్టినప్పుడు అబ్రహాము వయసు ఎనభై ఆరు సంవత్సరాలు. పదిహేడో అధ్యాయం మొదటి వచనం మనం చదివితే అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్లు, అంటే ఎనభై ఆరు తొంభై తొమ్మిది. మనం గమనిస్తే పదమూడు సంవత్సరాలు దేవుడు అబ్రహాముతో మాట్లాడలేదు. ఎందుకని? దేవుణ్ణి అడగకుండా నడిచాడు, పాపంలో నడిచాడు. ఏదో తన భార్య వెళ్ళము అంటే ప్రభువా వెళ్ళాలా వద్దా అని అడగకుండానే వెళ్ళి అడిగి వెళ్ళి ఏమండి దేవుడికి దూరం అయిపోయాడు. పదమూడు సంవత్సరాలు దేవుడు అబ్రహాముతో మాట్లాడలేదు. కానీ దేవుడు ప్రేమామయుడు.
కోపించుచునే వాత్సల్యము చూపించేవాడు కనుక పదమూడు సంవత్సరాల తర్వాత దేవుడు అబ్రహాంతో మనోడే కదా అని చెప్పి, అబ్బాయి ఇక్కడి నుంచి నేను దీవించాలంటే నువ్వు పని చేయాలి, నింద లేకుండా నీవు నడవాలి. ఈరోజు చాలామంది నడకలో తప్పుడు అడుగు వేస్తున్నారు, తప్పుడు ద్రోవలోనికి వెళ్తున్నారు. మనం నడిచే నడక మన నడవడికను చూపిస్తుందని గమనించాలి. గమనించండి ప్రియులారా, ఈరోజు ఒకరు నడక ఎలా ఉందో ఓ భక్తుడు సెలవిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు అంటే ప్రియులారా గమనించండి, ఒక ఆయనంట ఏమండి ఒక ఎద్దుల బండి కొనుక్కున్నాడంట. ఎద్దుల బండి కొనుక్కున్నాడు ఉప్పు అమ్ముదామని. ఏమమ్ముదామని? ఉప్పు అమ్ముదామని. ఆలోచన చేయండి ప్రియులారా, ఉప్పు అమ్ముదామని చెప్పి ఎడ్ల బండి కొనుక్కొని ఆ ఎడ్ల బండి మీద వ్యాపారం మొదలెట్టాడంట. ఉప్పు ఆ బస్తాలు ఆ ఎడ్ల బండి మీద వేసుకొని ఆ ఎద్దుని రైట్ రైట్ అని చెప్పి అన్నాడంట. ఈ ఎద్దుకున్న విచిత్రం ఏంటో తెలుసా? ఒక ఇంటికి రాగానే ఆగిపోతుంది, రెండో ఇంటికి వెళ్ళగానే ఆగిపోతుంది. ఈ వ్యక్తికి అర్థం కావట్లా, ఆ ఇంటోలా పిలవలా, ఇదేమో పద్దాక నడుస్తుంది ఆగిపోతుంది, నడుస్తుంది ఆగిపోతుంది, నడుస్తుంది ఆగిపోతుంది. ఒక ఇంటి దగ్గరికి వెళ్తుంది ఆగిపోతుంది, రెండో ఇంటి దగ్గరికి వెళ్తుంది ఆగిపోతుంది. తీరా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అమ్మినోడి దగ్గరికి, అయ్యా అసలు ఈ ఎద్దుల బండి ఒకప్పుడు దేనికి ఉపయోగించారు అని అడిగితే చెత్తకు ఉపయోగించారు. చెప్పండి, చెత్త ఎద్దుల బండి అంటది. అంటే అర్థం ఏంటి? ఈ ఎద్దుల బండికి ఏం అలవాటు? ఇంటింటి దగ్గర ఆగాలి, చెత్త వేసుకోవాలి. కాబట్టి గమనించండి, దానికి అలవాటు అయిపోయింది. ఇంటి దగ్గరికి వెళ్ళడం, ఆగడం, వాడి ఇంట్లో నుంచి చెత్త తీసుకొస్తే వేస్తే మళ్ళీ ఇంటికి వెళ్ళడం. ఈరోజు చాలామంది ఎక్కడ లేని చెత్త చెదారం అంతా ఇంటింటికి ఇంటింటికి వెళ్ళి పోగు చేసుకొని బ్రతుకులు నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న దేవుని జనాంగమా, బైబిల్ సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? మనం నడిచినప్పుడంట మన నడకలో పరిశుద్ధత కనబడాలి, మన నడవడికలో పరిశుద్ధత కనబడాలి. అందుకని దేవుడు అబ్రహాముతో అంటున్నాడు, నీవు నడిచినప్పుడు నా సన్నిధిలో నువ్వు ఎలా కనబడాలంటే నిందలేనట్లుగా మనము నడవాల్సిన వారమే ఉన్నాం. ఒకటి లేవాలి, రెండవది నడవాలి, మూడవది మనం చూసిన వారమైతే నిలవాలి. అపహాసులు కూర్చుని చోట కూర్చోక, మనము ఏడు దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక. ఈరోజు చాలా మంది ఎక్కడ నిలుస్తున్నాము అంటే పాపిష్టి కార్యాల దగ్గరే నిలిచిపోతున్నాం. మనం ఎక్కడ నిలవాలి? బైబిల్ గ్రంథంలో చూడండి, కొంతమంది ఎక్కడెక్కడ నిలిచారో మనం చూసిన వారమైతే మొదటి యోహాను పత్రిక త్వర త్వరగా తీయండి, నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనములో మనం గమనించిన వారమైతే, ఒకటి మనము ప్రేమలో నిలవాలి. నాలుగు పదహారు.
మన దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము.
మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దానిని నమ్ముకొని ఉన్నాము.
దేవుడు ప్రేమస్వరూపి అయి ఉన్నాడు.
కాబట్టి గమనించండి, ఒకటి మనము మొదటి యోహాను పత్రిక నాలుగు పదహారు ప్రకారము ప్రేమలో నిలవలసిన వారమే ఉన్నాం.
ప్రేమయందు నిలిచియుండుట.
రెండవది రోమా పత్రిక ఐదో అధ్యాయం రెండవ వచనం ప్రకారము మనము కృపలో నిలవలసిన వారమై ఉన్నాము. మూడవది కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనములో మనము విశ్వాసములో నిలవాలి. నాలుగవది మొదటి తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేనవ వచనములో మనము పరిశుద్ధతలో నిలవలసిన వారమై ఉన్నాం. ఐదవది రెండు యోహాను పత్రిక తొమ్మిదో వచనములో మనము దేవుని యొక్క బోధలో నిలవలసిన వారమై ఉన్నాం. ఇలాగ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎక్కడ పడితే అక్కడ కాదు, దేవుని ప్రేమలో నిలబడాలి, విశ్వాసములో నిలబడాలి, కృపలో నిలబడాలి, పరిశుద్ధతలో నిలబడాలి, దేవుని బోధలో మనము నిలవలసిన వారమై ఉన్నాం. అందుకని కీర్తన మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మీరు ముందు పెట్టుకొని నేను ఎక్కడ నిలుస్తున్నాను, ఎక్కడ నడుస్తున్నాను, ఎక్కడ నేను లేస్తున్నాను అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ, ఆ రోజు కుంటివాడు లేచాడు, నడిచాడు, దేవుని మహిమపరుస్తూ మందిరములో నిలిచినట్లుగా మనం చూస్తున్నాం. ఓడ లేచింది, నడిచింది, గమ్యానికి చేర్చినట్లు అరారాతు కొండ మీద, అనగా కొండ యేసు క్రీస్తుకు సాదృశ్యం, క్రీస్తులో నిలిచినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, మన గమ్యం యేసు క్రీస్తు అయి ఉండాలి. మనం ఎక్కడ లేవాలో అక్కడ లేవాలి, ఎక్కడ నడవాలో, ఎలా నడవాలో. అందుకని ప్రియమైన బిడ్డలారా, దేవుళ్ళు మనం లేవాలి, దేవుడితో మనము నడవాలి, చివరికి దేవుళ్ళలోనే మనము స్థిరముగా నిలవలసిన వారమే ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధమైన అనుభవాల్లో మనము కూడా లేచి నడిచి నిలిచే అనుభవాలు దేవదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మనందరినీ పాపములో నుంచి లేపి పరిశుద్ధతలో నడిపించి ఆయనలో నిలుపుకోవడానికి ఇష్టపడుతున్నాడు. అంటే ప్రభువుని మనసారా నమస్కరిస్తూ, ప్రభువా మేము కూడా ఇలాంటి నడిచే అనుభవాలు మాకు దయచేయమని కలిసి ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన.